Hello everyone, welcome to my channel Learn for tomorrow. ఈరోజు టీఎల్ఎం కాదు, ఒక వంట వీడియో అప్లోడ్ చేయబోతున్నాను. ఇది చాలా స్పెషల్ వీడియో, అందుకే. సో ఈ బిందెలో ఇది ఏంటనుకుంటున్నారా? రవ్వ ప్రసాదం. మా సైడ్ కాకినాడ సైడ్ ఇక్కడ ఎవరికైనా శుభకార్యాలు జరిగినప్పుడు, మెచ్యూర్ ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇలా పెడుతుంటాం అన్నమాట. దీనికోసం ముందుగా రెండు కేజీల ఉప్మా రవ్వని ఇలా వేయించుకుంటున్నారు. కొంచెం కొంచెం వేయించుకుంటే మాడిపోకుండా ఉంటుందని ఎర్రగా దోరగా వేయించుకోవాలి. దీన్ని ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. ఇప్పుడు ఎక్కువ అమౌంట్లో చేసుకుంటున్నాం కాబట్టి గ్యాస్ మీద అవ్వదు. సో ఇలా రాళ్లతో పొయ్యి వెలిగించుకోవాలి. పొయ్యి పూర్తిగా మంట వచ్చిన తర్వాతే గిన్నె పెట్టాలన్నమాట, లేకపోతే పొగ వాసన వస్తుంది కాబట్టి. ఇంకా దాంట్లో వేసుకోవడానికి రెండు కేజీల స్వచ్ఛమైన గేదె నెయ్యి, దీన్ని కరిగించుకోవాలి. నెక్స్ట్ ఇలాచి, యాలకులు పై తొక్కలు తీసేసి లోపల మాత్రం ఇలా మిక్సీలో వేసుకుంటున్నారు ఒలిచి. దీంట్లో కొద్దిగా పంచదార వేసి మిక్సీ పడితే బాగా మెత్తగా అవుతుంది. సో ఇలా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు ఇలా నెయ్యిలో వేయించుకోవాలి. ఎర్రగా వచ్చేలాగా జీడిపప్పుని వేయించుకోవాలి. జీడిపప్పు మన ఇష్టం, ఎంత వేసుకోవాలనుకుంటే అంత వేసుకోవచ్చు. మామూలుగా అయితే అర కేజీ జీడిపప్పు యూజ్ చేసాం, కొంచెం మిగిలింది అంతే. నెక్స్ట్ పాలు మరుగుతున్నాయో లేదో అప్పుడప్పుడు మూత తీసి చూస్తూ ఉండాలి, లేదంటే బయటికి పొంగొచ్చేస్తుంది. వేయించిన జీడిపప్పుని ఇలా వేరే దాంట్లోకి వేసుకున్నాం. పాలు ఇంకా మరుగు రాలేదు. సో రవ్వ ప్రసాదం తయారీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ అయిపోయాయి. ఉప్మా నూక, మూడు కేజీలు పంచదార, జీడిపప్పు, కాచిన నెయ్యి, యాలకుల పొడి. పాలు బాగా మరుగొచ్చింది, పొంగొచ్చాయి. సో మూత తీసేసి ఒకసారి కలుపుతున్నారు. కొంచెం పాలు బాగా మరిగిన తర్వాత పైన తొక్క కడుతుంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా వేరే దాంట్లోకి తీసేసుకోవాలి.
ఇలా పైన కట్టిన తొక్కని వేరే దాంట్లోకి తీసేసుకోవాలి. ఆ గిన్నెలో పెట్టిన పాలు కాకుండా వేరే దాంట్లో ఒక రెండు లీటర్ల పాలు మరిగించుకుని ఉంటే తక్కువ వస్తే వేసుకోవచ్చు. ఈలోపు ఒక బిందెని, జనరల్గా అయితే కొత్త బిందె యూజ్ చేస్తారు, శుభ్రంగా కడిగేసి గుడ్డతో నీట్గా తుడిచేసి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు పాలు బాగా మరిగిన తర్వాత తర్వాత వేయించి పెట్టుకున్న నూకని కొంచెం కొంచెంగా దోసిలితో వేస్తూ కలుపుతూ ఉండాలి, ఇలా వీడియోలో చూపించినట్టు. నూక ఎంత దోరగా బాగా వేగితే ప్రసాదం అంత బాగా వస్తుంది. కింద మంట మీడియంలో ఉండాలి, బాగా హైలో ఉండకూడదు, తక్కువగా కూడా ఉండకూడదు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా. ఇప్పుడు దీన్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూడు నుంచి ఐదు నిమిషాలు ఉడికించి దీన్ని పక్కకు దించేసుకోవాలి. ఇలా ఉప్మా నూక వేసిన తర్వాత దీంట్లో యాలకుల పొడి కూడా వేసేయాలి. మంట మొత్తం బయటకు తీసేశారు, మాడిపోతుంది కాబట్టి చిన్న సెక మీద అలా ఒక ఐదు నిమిషాలు ఉంచి గిన్నెని పక్కకు పెట్టేసుకోవాలి. నెయ్యి ఒక కేజీన్నర నెయ్యి వరకు ఇందులో వేసేసారు. అలా కలుపుతూ కలుపుతూ ఉన్నప్పుడు అవసరాన్ని బట్టి నెయ్యి వేస్తూ ఉంటారు. మంట పూర్తిగా తీసేశారు, కేవలం సెక మీద మాత్రమే ఉడుకుతుంది. ఇది బాగా దగ్గర పడే వరకు ఉంచాలి, బాగా గట్టిగా అయిపోకూడదు. ఇలా అయిన తర్వాత పక్కకు దించేసుకుని ఇందులో పంచదార వేసుకోవాలి. ఫస్ట్ ఒక రెండున్నర కేజీలు పంచదార వేసేసిన తర్వాత రుచిని బట్టి అవసరం అనుకుంటే ఇంకా వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న నేతిలో వేయించుకున్న జీడిపప్పు కూడా వేసేయాలి. ఇలా కలుపుకుంటూ అవసరానికి నెయ్యి పంచదార వేసుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఇంకా పాలు పడ్డాయని కొంచెం పాలు కూడా పోసారు.
నెయ్యి కూడా వేస్తున్నారు, పంచదార. ఇలా మొత్తం వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. బాగా వేడిగా ఉంది కాబట్టి పంచదార కూడా వెంటనే కరిగిపోతుంది. సో ఇలా వేడిగా ఉన్నప్పుడే ఆల్రెడీ మనం కడిగి ఆరబెట్టుకున్న బిందెలో కొద్దిగా నెయ్యి వేసి దాంట్లోకి ఈ ప్రసాదాన్ని జాగ్రత్తగా వంపేయాలి. చూడండి, అడుగున వేసిన నెయ్యి మొత్తం పైకి వచ్చేసింది. సో ఇదండి ప్రసాదం బిందె రెడీ. దీన్ని మళ్ళీ వేయించిన కొద్దిగా ఉన్న జీడిపప్పుతో అందంగా ఇలా పేర్చుకోవాలి. ఈ వీడియో పెట్టడానికి గల కారణం ఏంటంటే, సిటీస్లో ఏ శుభకార్యం జరిగినా స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్స్ కొని పట్టుకెళ్ళి ఇచ్చేస్తున్నారు. కానీ ఇలా స్వయంగా చేస్తే ఉండే ఇంపాక్ట్ ఇంకొకలా ఉంటుంది కదా. So if you like my video, please like, share and subscribe. Thanks for watching.